రాష్ట్రంలో పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్, ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను వెంటనే విడుదల చేయాలని జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. హైదరాబాద్లో లిబర్టీ నుంచి ట్యాంక్ బండ్ దగ్గర ఉన్న అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం విగ్రహం ముందు విద్యార్థులతో కలిసి ఆందోళన చేపట్టారు.
అన్ని కోర్సులు చదువుతున్న బీసీ విద్యార్థుల యొక్క ఫీజులను చెల్లించకుండా దాదాపు పద్నాలుగు లక్షల మంది విద్యార్థుల యొక్క ఫీజులు ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేలు బకాయిలు ఉన్నాయి. ఈ ఫీజులు వెంటనే చెల్లించాలని ఈరోజు విద్యార్థులందరూ కూడా ఇక్కడ వందలాది మంది వచ్చి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. మేము సవాల్ చేస్తున్నాం. ముఖ్యమంత్రి గారు రెండు నెలల కింద ఏమన్నాడు? దశల వారీ ఇస్తా అన్నాడు. దశల వారీ అని రెండు వందలు మూడు వందల కంటే ఎక్కువలే. ఇప్పుడు కాలేజీలకు ఎగ్జామ్స్ వస్తున్నాయి. కాలేజీ యాజమాన్యాలు ఏమంటారు? ఫీజులు కడితే తప్ప మేము హాల్ టికెట్ ఇవ్వమంటున్నారు. హాల్ టికెట్ ఇవ్వకపోతే పిల్లలు చదువు ఎట్లా? వాళ్ళు ఎట్లా ఎగ్జామ్ రాయాలి? కోర్సు అయిన వాళ్ళకేమో సర్టిఫికెట్ ఇవ్వడం లేదు, కోర్సు చదువుతున్న వాళ్ళకేమో క్లాసులకు రానివ్వడం లేదు. విద్యార్థులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అందుకే ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ బకాయిలు వెంటనే విడుదల చేయాలి.